Rythu Bharosa డబ్బులు ఖాతాలో పడుతున్నాయని ఆనందించే లోపే రైతుల ఆశలు ఆవిరయ్యాయి. ఎన్నికల నేపథ్యంలో నిధుల విడుదలకు బ్రేకులు వేసింది ఈసీ. అయితే నిధుల విడుదల ఆగినా రాజకీయ పార్టీల మధ్య మాటల యుద్ధం మాత్రం ఆగడం లేదు.
ఇటీవల రైతు భరోసాపై కేసీఆర్ కు సవాల్ విసిరిన సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల ఎనిమిదిలోగా మిగిలిన బకాయిలు చెల్లిస్తామన్నారు. అలా జరగకపోతే అమరవీరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాస్తానన్న రేవంత్ రెడ్డి అందరికీ రైతు భరోసా నిధులు అందితే కేసీఆర్ తన ముక్కును నేలకు రాసి క్షమాపణ చెబుతారా అంటూ సవాల్ విసిరారు.
ఈ నెల తొమ్మిది తారీఖు లోపల ఏ ఒక్క రైతుకైనా బకాయి ఉంటే నేను సవాలు చేస్తున్నా, అమరవీరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తా. ఒకవేళ అందరు రైతులకు రైతు భరోసా పథకంలో నిధులు వస్తే నీ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తావా చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా.
సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినట్టుగానే ఐదు ఎకరాలు పైబడి వ్యవసాయ భూమి ఉన్నవారికి రైతు భరోసా నిధులు విడుదల చేసినట్టు తెలిపింది ప్రభుత్వం. ఇందుకోసం రెండు వేల కోట్లకు పైగా నిధులను సమీకరించినట్టు తెలిపింది. అయితే తాను రోడ్డెక్కి గర్జించడం వల్లే ప్రభుత్వం దిగివచ్చి రైతు భరోసా నిధులను విడుదల చేసిందని ప్రకటించారు కేసీఆర్.
కేసీఆర్ బస్ ఎక్కిండు కాబట్టి, కాలు ఇరిగిపోయినా కుంటున్నా బస్ ఎక్కి గర్జన చేసిండు కాబట్టి రైతు బంధు పడతా ఉంది.
అయితే ఇంతలోనే తెలంగాణ ప్రభుత్వానికి బ్రేకులు వేసింది కేంద్ర ఎన్నికల సంఘం. లోక్సభ ఎన్నికల తర్వాతే రైతు భరోసా నిధులను విడుదల చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ప్రతిపక్షాల ఫిర్యాదుల వల్లే రైతు భరోసాకు బ్రేకులు పడ్డాయని ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ నేతలు.
ఇలా వాళ్ళు సవాలు చేసే పరిస్థితి వచ్చింది. కానీ ఇస్తుంటే అక్కసుతో ఈరోజు ఎందుకు అడ్డుకున్నారో బీఆర్ఎస్ బీజేపీ చెప్పాల్సిన అవసరం ఉంది. రైతు రుణమాఫీకి సంబంధించి ఆగస్టు పదిహేనులోగా మేము చేస్తామని చెప్పినాం. తప్పకుండా రైతులకు ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేసే బాధ్యత మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు.
మరోవైపు రైతు భరోసాపై కాంగ్రెస్ నేతలు డ్రామాలాడుతున్నారని మండిపడ్డారు కేసీఆర్. రేవంత్ రెడ్డే కుట్ర చేసి ఈసీకి ఫిర్యాదు చేసి రైతు భరోసాను ఆపించారని ఆరోపించారు.
తొమ్మిది తారీఖు లోపల వేస్తానని ముఖ్యమంత్రి వచ్చిందా? ఇంకా కూడా రాలే, ఇక రాదు. ఎందుకంటే ఆయన్నే కుట్ర చేసి ఎలక్షన్ కమిషన్కు తెలియజేసి దాన్ని మళ్ళీ ఆయన్నే బ్యాన్ చేసిండు.
వాస్తవానికి జనవరిలోనే రైతు భరోసా నిధులను విడుదల చేయాల్సి ఉంది. ఇప్పటికే ఆలస్యమైంది. ఆలస్యంగానైనా డబ్బులు వస్తున్నాయని ఆశించిన రైతులకు నిరాశ ఎదురైంది. మరి ఆగిన రైతు భరోసా నిధుల విడుదలకు ఎప్పుడు మోక్షం లభిస్తుందో చూడాలి.